హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక మంచి ప్రోటీన్ ఫుడ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇంకా అంతలోకే మా అమ్మాయి వచ్చి చైర్ వేసి తొక్కిచ్చేసింది నన్ను. ఇదిగోని చూడండి, ఇలాగ స్టూల్ అయితే వేసుకొని ఇంకా అక్కడ నిల్చొని చూస్తుందంట నేను ఎలా వంట చేస్తాను అనేది. ఓకేనా అండి, ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా చాలా రోజులైంది కదా, నేనైతే వాయిస్ ఓవర్ ముందే ఇచ్చాను వీడియో తీసేటప్పుడు, కానీ కొద్దిగా డిస్టర్బెన్స్ ఉందని చెప్పి ఇంకా నేను వాయిస్ మ్యూట్ చేసేసి నేనైతే ఇంకా మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు చెప్పాలంటే ఒక మంచి ప్రోటీన్ ఫుడ్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇది చాలామందికి హెల్త్కి చాలా మంచిదండి. ఇది కానీ చపాతీలోకి, అలాగే దోశలోకి, ఇడ్లీలో కూడా చేసుకోవచ్చు, లేదా రైస్లో కూడా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మేము నైట్ డిన్నర్ కోసం చపాతీ అయితే తింటున్నాం ఈరోజు. చపాతీలోకి అయితే ఈ కర్రీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. దానికోసం నేను ఏమేమి తీసుకున్నాను అనేది చెప్తాను చూడండి ఒకసారి అయితే. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే రెడీ చేసేసుకున్నాను, కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్రోటీన్ ఫుడ్స్ అన్నాను కదా, ఏం లేదండి, ఇది మొలకెత్తిన గింజలు ఉన్నాయి కదా, ఇవైతేనండి మరి మా అక్క తీసుకొచ్చింది. ఇంక ఫ్రిడ్జ్లో అలా పెట్టేసి ఉంటే ఇంక వేస్ట్ చేయడం ఎందుకని నేను ఇలా కర్రీలో కలిపి అయితే వండేస్తున్నాను అనమాట. ఇంకా బీన్స్, అదే మొలకెత్తిన గింజలు, బీన్స్, అలాగే క్యారెట్, అలసందలు అవన్నీ ఉంటే ఇంకా యాడ్ చేశాను అనమాట. కొన్ని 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 యాడ్ చేసేసాను. ఇంకా మరి ఉత్త ఇవి ఒక్కొక్కటే అన్నా వండుదామా అంటే ఇంకా సరిపోవు, అందుకని చెప్పి ఇంకా నేను ఈ విధంగా అయితే ఎక్కువ యూజ్ చేశాను అనమాట. ఇంకా చపాతీ అనుకోండి నములుతారు కాబట్టి చపాతీ మధ్యలో పెట్టి తినిపించేస్తే తినేస్తారు పిల్లలు కూడా, పెద్ద ఇబ్బంది అయితే పెట్టరు. కానీ కొద్దిగా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికి ఉడకనట్టు పచ్చిగా తగిలితే వాళ్ళు తినరు కదా, కొద్దిగా బాగా ఉడికిపోయింది అనుకోండి చపాతీలో పెట్టి స్మాష్ చేయగానే స్మాష్ అయిపోద్ది కదా, ఇంకా అలా స్మాష్ చేసేసి పెట్టేయచ్చు అనమాట. ఇంకా నేను కర్రీ కోసం అయితే కుక్కర్ అయితే పెట్టేశాను. కుక్కర్లో వాటర్ని ఇంకిపోయే వరకు స్టవ్ అయితే వెలిగించి పెట్టాను అనమాట. ఆ వాటర్ వెళ్ళిపోగానే నేనైతే అదే I mean water ఇంకిపోవాలి కదండి, లేదా అది మొత్తం వాటర్ పోవాలి కదా హీట్కి, అది పోయే వరకు అయితే అలా పెట్టాను. పెట్టిన తర్వాత దాంట్లో అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది లాస్ట్ వరకు ఇవ్వలేదండి వాయిస్ ఓవర్, కొద్దిగానే ఇచ్చాను. నా వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం లేదండి, మీరు ఒక చిన్న కమెంట్ అయినా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రెసిపీస్ మీరు అనుకోవచ్చు అబ్బా ఇదేం రెసిపీలే అనేసి, కానీ నిజంగా అండి సింపుల్గా టేస్ట్గా చేసేసుకోవచ్చు నిజంగా చెప్పాలంటే. ఇంకా చూడండి మా అమ్మాయి వచ్చేసింది పెట్టగానే. ఇంకా తర్వాత ఇంకా కొన్ని వాటర్ ఉన్నట్టు అనిపిస్తే నేను కొద్దిగా వంపేసాను అనమాట. అప్పుడు హీట్కి చుట్టుపక్కల హీట్ అయి ఉంటుంది కదా, సారీ చుట్టుపక్కల అంటున్నాను, సారీ అండి, అది బౌలు హీట్ అయి ఉంటుంది కదా, అలా వంపినప్పుడు ఒక చుక్క వాటర్ కూడా లేకోకుండా మొత్తం డ్రై అయిపోద్ది అనమాట. ఇంకా నేనైతే ఆయిల్ యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. అది వేసి అది స్మెల్ పోయిన తర్వాత పోతుందండి. మనం అనుకుంటాం కానీ అడుగంటి పోద్దని, అడుగంటితేనే కొద్దిగా లైట్గా, అలాగని బాగా మాడిచేయకూడదండి, కొద్దిగా లైట్గా అడుగంటితేనే కొద్దిగా టేస్ట్ అనిపిస్తుంది, అప్పుడు వాసన పోద్ది. మనం ఏం చేస్తామంటే అడుగంటి పోద్దని మేము లాస్ట్లోనో కూర అయిన తర్వాత అలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే కొద్దిగా మంచిది, అంటే బాగుంటుంది. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ అనమాట. నాకెందుకో అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేయకుండా వేస్తే పచ్చిగా అనిపించినట్టు అనిపిస్తుంది కూర. అందుకని ఇంకా నేను ఎలాగో ఫ్రై చేసి వేస్తాను, అలా కూడా వేస్తానులేండి. అయితే ఇంకా నేనైతే అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమోటా వేస్తాను. అది అప్పుడు అది అడుగంటకుండా టమోటాలు అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. టమోటాలో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి. ఇంకా అవి టమోటాలు కూడా బాగా మగ్గిన తర్వాత నేను ఈ వెజ్జెస్ I mean అదే ఈ అలసందలు అవి ఉన్నాయి కదా, అవి 2-3 సార్లు అవి మగ్గేలోపు 2-3 సార్లు వాష్ చేసి అయితే పెట్టేసుకొని అవి అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇంకేంటండి, ఇంకా మధ్యలో నేనైతే చాలా వరకు ఈ మధ్య మాట్లాడట్లేదు కదా, ఏం చేస్తామండి, అలాగే కొన్ని కొన్ని పరిస్థితులు అలా ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి డైలీ అయితే పెట్టడానికి కంపల్సరీగా నేనైతే ట్రై చేస్తానండి. ఓకేనా. అలాగే నన్ను ఇప్పటి వరకు అయితే కొద్దిగా ఫస్ట్లో కన్నా ఇప్పుడు కొద్దిగా పర్లేదనే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొద్దిగా నా వీడియోస్ కూడా కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకా అలాగే ఏదన్నా మీకు తోచింది ఏదో ఒక కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే నేనైతే చెప్తున్నాను అనమాట. చెప్తుంటే ఇంకా మా పాప కర్రీ వండుతున్నాను కదా, ఇంక మా అక్క అనింది నేను వచ్చి వండుతాననింది. నేను ఇంకా తిరుపతిలో ఉన్నానంటే మా అక్కే వచ్చి వండుతానంటదండి. తను జుమ్మా క్లాస్కి వెళ్ళుద్ది అనమాట, పిల్లలు ట్యూషన్కి వెళ్తారు. ఇంకా నాకు పాపకు బోర్ కదా, అయితే నేను వండాను అనుకోండి నాకు వ్లాగు కలిసి వచ్చుద్ది, మంచి మంచి రెసిపీస్ మీతో షేర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా నేను వండుతాను అక్క అని చెప్తాను. ఇంక మా అక్క అయితే వద్దనే అంటదన్నమాట. ఇంకా మా పాపకి టీవీలో సాంగ్స్ పెట్టాను. ఇంకా నేను అది గమనించుకోలేదండి, అది గమనించుకోకుండా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను ఊరిక. ఇంకా అందుకని ఇంకా ఎందుకులే ఆ మ్యూజిక్ కూడా యాడ్ అయితే మళ్ళీ ప్రాబ్లం అయిద్దని నేనైతే ఇంకా మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇలాగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో ఇంక నేనైతే ఒక మాటలో చెప్పేయాలంటే ఇంక అంతేనండి. మొత్తం ఫ్రై చేసేసి వెజ్జీస్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి మగ్గుతుంది కదండి కొద్దిగా, మొత్తం మగ్గకపోయినా కొద్దిగా మగ్గించుకోవాలి, పచ్చివాసన పోవాలి కదా అందుకని చెప్పి. తర్వాత పసుపు ఉప్పు తర్వాత కారం, ధనియాల పొడి యాడ్ చేస్తాను. యాడ్ చేసి మేము ఎంత అదే మేము ఎంత లూజ్గా వాటర్, అదే వాటర్ అనేది మేము ఎంత తింటామో అంత వేసుకుంటాను. మీరు గట్టిగా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకోండి, మీడియంగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా ఎక్కువే కావాలి వాటర్ వాటర్గా అనుకుంటే కొద్దిగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే యాడ్ చేసుకొని అయితే కూర అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఆనియన్స్ ఇలాగైతే మగ్గించేసుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే రెసిపీ అయితే చెప్పేశాను కదా, కానీ మీరు చూస్తూ ఇంకా నా మాటలు అయితే వింటారని చెప్పి నేనైతే ఇంకా ఇలా చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయి బర్త్డేకి ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయండి, అవైతే ఖచ్చితంగా షేర్ చేస్తాను. కానీ అవి నేను సర్ప్రైజ్ ఇచ్చాను. అవి టాయ్స్ కదా, టాయ్స్ వల్ల మేడ్ ఫర్ కిడ్స్ పడిపోతుందండి. అందుకని చెప్పి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది అప్లోడ్ చేయాలా చేయొద్దా అర్థం కావట్లేదు అనమాట. అందుకని చెప్పి ఇంకా అలాగైతే ఉంచాను. ఇంకా మంచి మంచి అని నేను అనను, కానీ అవి మంచియో కాదో మీరే చెప్పాలండి. మీరే చెప్పడం అంటే ఏం లేదండి, మంచి మంచివి అంటే ఇంకా ఏమీ లేదండి. ఇంక మీరే చెప్పాలి మంచియో కాదని. ఇంకా నేను బయట డిస్టర్బెన్స్గా వాయిస్ ఓవర్ వాయిస్ వస్తుంటే అందుకే ఒకసారి కట్ చేసి అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే ఎక్కడి వరకు చెప్పాను అనేది గుర్తులేదనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మాయి పుట్టినరోజు అయితే ఏదో మాకున్నంతలో మేము చేసామండి. మీరు కూడా కొద్దిగా బాగానే చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఎవరు విష్ చేయట్లేదండి, అదే నాకు బాధ వేసింది. విష్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక. ఇంకా ఏముంటుందండి, చాలామందిని అయితే ఆదరిస్తారు కదా, అలాగే నన్ను కూడా ఆదరిస్తారని ఒక చిన్న ఆశతోనైతే నేను వ్లాగ్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూద్దాం మీ సపోర్ట్ ఉంటుందో ఉండదా అని. ఇంకా ఇప్పటికైతే అయిపోయింది అనమాట, 8 మంత్స్ అయిపోయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఇంకా అదే 1 ఇయర్ అయిపోతుంది కదా అని అదే కొద్దిగా టెన్షన్గా ఉంది. టెన్షన్ మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది అనమాట, టెన్షన్ ఎందుకులే జరుగుతుంది కదా అని మళ్ళీ ఒక పక్క బాధ వేసుద్ది అనమాట. అదే సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి కదండి, ఇంకా మనకంటూ మోటివేషన్ చేసే వాళ్ళు ఎవరుంటారు, ఎవరుంటారు. ఇంక మనకు మనమే మనం సర్ది చెప్పుకోవాలి కాబట్టి ఇంకా నాకు నేనే అనుకుంటానన్నమాట, అయ్యో 8 మంత్స్ అయిపోతుంది మానిటైజేషన్ కూడా అవ్వలేదు ఎలాగా ఎలాగా అనుకుంటాను. మళ్ళీ అనుకుంటానన్నమాట, సరేలే పెడదాము, దేవుడి దయ మీ దయ ఉంటే ఖచ్చితంగా అది ఎంతలోకి అయిద్దిలే మానిటైజేషను అని అనుకుంటాను అనమాట. ఇంక మా అమ్మాయి వంట చేస్తుంటే మధ్యలో నాకు స్పెట్స్ కావాలి స్పెట్స్ కావాలి అంటుందన్నమాట. ఒక స్పెట్స్ ఇస్తే అది కాదమ్మా నాకు ఇంకోటి ఇవ్వు అంటుంది. ఇంకేం చేస్తామండి, పిల్లలు ఇప్పుడు అలాగున్నారు, వాళ్ళు అడిగిందే ఇవ్వాలి, మనం ఇచ్చింది వాళ్ళు తీసుకోరనమాట.
ఇంకా అలాగా నేను కర్రీ వండుతూ ఆమెనైతే చూశాను అనమాట. పాపని చూసుకుంటూ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇది ఏం లేదండి, ఫేస్ చూపిస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ రెసిపీస్ ఏమన్నా షేర్ చేద్దామంటే టీవీ పెట్టుకొని ఉంటారు కదా, ఇంక వాళ్ళని టీవీ కట్టేయండి అని అడగడం బాగోదు కదా, అందుకని ఇంకా నేను టీవీ కట్టేయను అనమాట. ఇక్కడైనా అత్తయ్య వాళ్ళైనా అంతే, ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో అయినా అంతే అనమాట. ఇంక పిల్లలు టీవీ చూస్తూ ఉంటేనే కదా మనం రెసిపీ చేసుకోవడానికి ఉంటుంది, లేకపోతే ఇంక వాళ్ళు మనతోనే ఉంటారు, అప్పుడు ఇంకా చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఇంకా నేను ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు అని ఇంకా ఇలాగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. కానీ నాకు కూడా ఇష్టమేనండి, ఎందుకంటే అలా డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసేసి వ్లాగ్స్ షూట్ చేయడం అంటే ఇంకో విషయం చెప్పాలంటే కొద్దిగా అదే ఈజీ, డైరెక్ట్గా ఇంకా అప్లోడ్ చేసేయచ్చు అనమాట. కానీ తప్పదు కదండి, అందుకే అని చెప్పి ఇంక ఇలా వాయిస్ ఓవర్స్ ఇవ్వాల్సి వస్తుంది అనేసి ఇంకా నేను కొద్దిగా వ్లాగ్స్ కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రోజుకి సోది ఎక్కువైపోయిందండి, ఓకేనా. మిమ్మల్ని అందరినీ డిస్టర్బ్ చేసింటే కనుక సారీ అండి, ఓకేనా. ఇంకా ఇప్పుడు దాకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి చూస్తారని ఒక చిన్న ఆశతోనైతే అడుగుతామన్నమాట. ఇంకా ఇలాగ ఇది కూడా మీకు కష్టంగా ఉంటే సారీ అండి, ఓకేనా.
ఇంకా ఇలాగా నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్లు కారము, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది ఇలా కలిపేసి దీంట్లో అయితే వాటర్ యాడ్ చేసుకుంటాను, చూపిస్తాను. నేనైతే ఇంత వాటర్ కన్సిస్టెన్సీలో చేసుకున్నాను, ఎందుకంటే ఉడికిన తర్వాత కొద్దిగా అయితే గట్టిపడుద్ది కదండి, అందుకని చెప్పి ఇంకా మేము ఈ రకంగానే తింటాం కాబట్టి ఇంకా ఈ మీడియంగా అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. మరి మీరు ఎలా తింటారో చూసుకొని దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా నేను ఒకటైతే మిస్ చేశాను, మీకు చూపించలేదు, కానీ నేను అది యాడ్ చేశాను. అది ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా. ఇంకంతేనండి. ఇంకా నేను దీన్ని మూత అయితే పెట్టేస్తాను. మూత పెట్టేసేసి ఒక 4 విజిల్లు వచ్చిన తర్వాత ఆపేస్తాను అనమాట, ఓకేనా. ఇంకా వేడి వేడి చపాతీలు తినేటప్పుడు అయితే చేసుకుంటాను, ఓకేనా. ఓకే అండి అందరికీ. ఇంక ఈ రకంగా అయితే మీ కుక్కర్ అదైతే పెట్టేశాను, మూత పెట్టేశాను. ఇంకా చపాతీలు తినేటప్పుడు తిక్కేసి తింటాం అనమాట, ఓకేనా.